तो अंदर देखो लक्का।
कम हो जाता ना, ज़्यादा कम होता ना। सुबह सुबह हम देखे 1 ग्राम है। ज़्यादा कम हो जाता। देखो एक बार ऊपर देखा तो अच्छा। वही है। इधर उसका वीडियो बना।
చూడండి, ఇందులో లక్కేసి ఇచ్చేసారు మొత్తం. మొత్తం బయట కొంటే, రెడీమేడ్ కొంటే ఇలాగే ఉంటుంది. మొత్తం లక్కేసి ఇచ్చేసారు. బరువుగా ఉంది దీని మొత్తం. ఇది కరిగితే 500 మిల్లీ కూడా రాదు, 500 మిల్లీ కూడా రాదు. మొత్తం లక్కేసి ఇచ్చారు.
ఇది తక్కువ వస్తుంది, వేస్టేజ్ चल जाता। कौन है? हिंदी आता है? हिंदी आता है? ज़्यादा कम हो जाता है।